నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం SVGS college grounds, NTR Nagar highway దగ్గర అంగరంగ వైభవంగా పినాకిని ఫన్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి సాగర జలకన్య మరియు జలకన్యుడు ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. విదేశాల్లో పేరుగాంచిన మెర్మడ్ షో ఎటువంటి ఆక్సిజన్ మాస్క్ లేకుండా 10 అడుగుల వాటర్ టన్నెల్లో విదేశీయ కన్యలతో విన్యాసాలు, జలకన్య అభూత కల్పనలు ఇక్కడ నిజంగా ఉన్నాయని మరిపించే విధంగా ఏర్పాటు చేసిన నెల్లూరులో మొట్టమొదటి ఎగ్జిబిషన్ పినాకిని ఫెయిర్ ఎగ్జిబిషన్ మాత్రమే సాధ్యం. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి తమ ఎగ్జిబిషన్ని తిలకించవలసిందిగా కార్యనిర్వాహకులు ఎం రాజారెడ్డి పాత్రికేయుల సమావేశంలో చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎస్కే బాబు, గడ్డం అచ్చయ్య నాయుడు, ఎగ్జిబిషన్ సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
మీడియా మిత్రులకు మరియు ప్రింట్ మీడియా వారికి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా ధన్యవాదాలు. మొట్టమొదటిసారిగా మన సింహపురిపట్నంలోని ఈ ఎస్వీజీఎస్ కాలేజ్ గ్రౌండ్స్ లో ఈ పినాకిని జస్ట్ ఒక రిప్లికా లాగా ఇక్కడ మనం చూపించడం జరుగుతుంది. దీంతో పాటు విదేశీ వనితలు మనం యాక్చువల్ గా యూట్యూబ్ లో చూస్తూ ఉంటాము. జలకన్యలు ఇక్కడ సముద్రం ఒడ్డున అవి జస్ట్ చేస్తూ ఉంటే మన చిన్నారు పిల్లలు ఏమనుకుంటారంటే, ఓ ఇది రియల్ గా నిజంగా జలకన్య అనేటువంటి భావన పిల్లలందరిలో ఉంది. అది అందరికీ ఇది రియల్ జలకన్య కాదు, ఇది ఒక మానవులు అంటే ఒక మనుషులతో చేయబడే షో అనేసి పిల్లకాయలకి చెప్పే విధంగా ఇక్కడ మనం ఈ ఎగ్జిబిషన్ లో రెండు టనల్ ఏర్పాటు చేశాము. దీంట్లో సుమారుగా ఐదుగురు కళాకారులు, ఇండోనేషియా నుంచి విచ్చేసినటువంటి, అదేవిధంగా ఫిలిప్పీన్ నుంచి విచ్చేసినటువంటి కళాకారులు ఈ ప్రదర్శనలో ఈ జలకళ ప్రదర్శన నిర్వహించబోతున్నారు. వీరు 2 నిమిషాల 32 సెకండ్లు బ్రీత్, ఎటువంటి బ్రీత్ తీసుకోకుండా, ఆక్సిజన్ తీసుకోకుండా దీంట్లో విన్యాసాలు చేస్తారు. అది వాళ్ళ ప్రత్యేకత. ఈ ఎగ్జిబిషన్ లో దీంతో పాటు దీంట్లో దగ్గర దగ్గర ఒక 50కి పైగా స్టాల్స్ కూడా పెట్టారు. అదేవిధంగా 20కి పైగా లేటెస్ట్ అమ్యూజ్మెంట్ రైడ్స్ కూడా ఈ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ ఇంతకు ముందు ఎప్పుడు కూడా మన నెల్లూరు నగర ప్రజలు చూసుంటారు. ఎందుకంటే నగరంలో ఫస్ట్ టైం ఇది వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటూ ఉన్నాము. ఇది ప్రతిరోజు మధ్యాహ్నం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మరియు శనివారము ఆదివారంలో మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ ప్రదర్శన ఉంటుంది. ఎందుకంటే నెల్లూరు పక్కన ఉన్నటువంటి విలేజ్ నుంచి ఎవరైతే వస్తారో, పల్లెటూరు నుంచి వచ్చేటువంటి జనం ఉంటారు కాబట్టి వాళ్ళందరూ దృష్టిలో పెట్టుకొని మధ్యాహ్నం 12 గంటలకే మనం శనివారం ఆదివారం ఓపెన్ చేస్తాము. ఇది ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుతున్నాము. మర్మైడ్ షో, మర్మైడ్ షో అంటే ప్రతి ఒక్కరికి జలకన్యల ప్రదర్శన అనేసి మనం చెప్పాలా. ఇది చాలా వ్యయప్రయాసాలతో కూడుకున్న పని. సుమారుగా దీన్ని నెల రోజుల పాటు శ్రమించి ఈ ప్రాజెక్ట్ మనం రెడీ చేయడం జరిగింది. దీనివల్ల దసరా హాలిడేస్ కూడా పోయినాయి. అయినా పర్వాలేదు, ఎందుకంటే నెల్లూరు నగర ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు మా ఎగ్జిబిషన్ ప్రదర్శన ఈ గ్రౌండ్ లో వచ్చినా కూడా వాళ్ళ సహకార సహకారాలు మాకు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే మేము వినూత్న రీతిలో ఈ ప్రదర్శన నిర్వహిస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్క చూపరులు ఆకట్టుకునే విధంగా ఈ షో ఉండబోతుంది. ఇది పూర్తిగా డస్ట్ ఫ్రీ ఎగ్జిబిషన్, అదేవిధంగా క్వాలిటీకి ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మీ ద్వారా మేము తెలియపరుచుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఎగ్జిబిషన్ లో పార్కింగ్ సౌకర్యాన్ని మీకు తెలిసిన విధంగానే, ఎందుకంటే ప్రతిసారి ఇక్కడ జరుగుతుంది, ఇది మూడోసారి మేము నిర్వహించబోతూ ఉన్నాము. దీంట్లో విశాలమైనటువంటి పార్కింగ్ ప్రాంగణాన్ని కూడా మనం నీట్గా క్లీన్ చేసి పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.